You know I want ya. I know you want me. You know I want ya. I know you want me. You know I want ya. I know you want me. You know I want ya. 1, 2, 3, 4, 1, 2, 3.
Screwdriver.
Wait, you drink screwdrivers?
Yeah, that's my drink.
That's my favorite drink.
At least we have something in common.
Hey, Coke?
What?
Nothing.
Hey! Red one. Hey, hey. Shawty got that super thing, hotter than the sun in the south of Spain. Got me soon as I walk through the door. Oh, my pockets started tickling. The way she drop it low, that thing got me wanna spend my money on her. She get it poppin' like it droppin' that bird.
Easy now, no need fi go down. Rock that, run that, this how we from. Easy now, no need.
<laughs>
కూసేగాడిదొచ్చి మేసేగాడిదని చెడగొట్టిందని.
అరే యార్, నింబుడా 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 నింబుడా.
కాదు కాదు, ఒక కూసేగాడిదొచ్చి ఇంకో కూసేగాడిదికి తోడైందంట. తాగుబోతు వీళ్ళిద్దరు తాగి పడిపోవటం, నేను వీళ్ళిద్దరిని మోసుకెళ్ళటం, నా బ్రతుకు Designated driver.
Song 2. రంగ్ బరసే. Bye.
Correct.
Ow. Ouch.
Watch out! Soul. Oh shit.
What'd you say?
Sorry రా డంబో. అయినా ఎవరు తిట్టమన్నారా నిన్ను? నీ పర్సనాలిటీకి తిట్టడం అవసరమా?
తీసే, నువ్వు తీసే, నాకేం అక్కర్లేదు.
సారీ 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 రా బాబు.
తీసే, వద్దు వద్దని చెప్పానా? నాకేమొద్దు. Yeah, that was one memorable birthday. తీసే, నాకేమొద్దు.
I'm sorry అని చెప్పాను కదా. నువ్వు మొహం అంత చిరాగ్గా పెట్టకురా Dumbo. I'll make it up to you.
How?
Ask me anything, I'll do it for you.
Anything?
Anything.
కనపడిన వాళ్ళందరితో గొడవ పెట్టుకోనని ప్రామిస్ చేయి.
అంటే నేను రోడ్డు మీద వెళ్ళే ప్రతి యథోతో గొడవ పెట్టుకుంటానా?
ఆహా, నేను రాత్రి క్లబ్లో వాడితో గొడవ, నిన్న పొద్దున వరుణ్ గారితో గొడవ, మొన్న ఆఫీస్లో సీను గారితో గొడవ. చాలా ఇంకా లిస్ట్ చెప్పనా?
అంటే మరీ అంత తొందరగా మానేమంటే ఎలా చెప్పు?
అంటే గొడవలు కొంచెం కొంచెంగా మానేస్తారా? నాకు అవన్నీ తెలీదు. నువ్వు ఎనీథింగ్ అన్నావు అంతే.
ఎనీథింగ్ అంటే ఇదా? ఇంకా బోలెడున్నాయి నువ్వు అడగటానికి.
సరే, నువ్వు గొడవలు పెట్టుకోకుండా బ్రతకలేవని నాకు తెలుసు. అట్లీస్ట్ వారానికి ఒక గొడవ తగ్గించు.
ఓకే, ఇంత కష్టపడి లేవటం అవసరమా?
బాత్రూమ్కి ఏ వెళ్ళదా?
సారీ, వెళ్ళు వెళ్ళు.
Do you like Rajesh?
చా, అది అందరికీ తెలిసిన విషయమే. ఏమైనా కొత్త విషయం ఉంటే చెప్పు.
You love him, don't you? So why don't you just tell him?
ఈ పాటికి చెప్పేసేదాన్నే. కరెక్ట్గా చెప్పే టైంకి నువ్వు ఊడిపడ్డావు.
Oh, my bad.
మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందో ఏంటో. పైగా బర్త్డే రోజు వాడికి తన్నులు తినిపించానని ఒక బ్యాడ్ నేమ్ ఒకటి నా మొహానికి.
So wait, I'm the reason you didn't tell him? You gotta let me fix this.
వద్దు బాబు వద్దు, నా పాటలేవో నేను పడతాను, ప్లీజ్ నన్ను వదిలే.
No, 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 no. Listen, ఇలాంటి విషయాల్లో మనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. You know, like helping other people. Just కరెక్ట్గా 1 o'clock నువ్వు స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చే అండ్ మన స్కెచ్ గీద్దాం.
పూల దగ్గరికి ఎందుకు?
అక్కడైతే మెదడుకి చల్లగా ఉంటుంది.
What?
Yeah.
Okay.